హాయ్ అండి, ఈరోజు కలెక్షన్ వచ్చేసి Cndu Fabrics కోసం నేను డిజైన్ చేసిన డ్రెస్సెస్ అన్నీ కూడా నేను సేల్లో పెడుతున్నాను. అంటే మన ఫ్యాబ్రిక్స్ అన్నిటికి కూడా అవుట్పుట్ ఎలా ఉంటుంది, స్టిచ్చింగ్ అయ్యాక ఎలా ఉంటుంది లుకింగ్ అనేసి ప్రతి ఫ్యాబ్రిక్కి కూడా నేను reference డ్రెస్సెస్ అయితే డిజైన్ చేస్తూనే ఉన్నాను. అవి ఒక 5 minutes photoshoot కోసం వేసి తీస్తాం కాబట్టి ఇంకా అవి డిస్కౌంట్లో పెడతానండి. ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది. అలా ఎవ్రీ మంత్ 15 డేస్కి ఒకసారి ఎక్కువ డ్రెస్సెస్ అవ్వగానే అన్నీ కలిపి పెట్టేస్తుంటాను. అలాగే ఈరోజు కూడా ఈ డ్రెస్సెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. మంచి డిజైనర్ డ్రెస్సెస్ అండి. అంటే ఫోటోషూట్కి కాబట్టి మేము ఎప్పుడు కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో చాలా యూనిక్గా ఉండేలాగానే డిజైన్ చేస్తూనే ఉంటాం. ప్రతి దానికి కూడా క్యానికాన్ ఉంటుంది, డబుల్ లైనింగ్ ఉంటుంది, మంచి క్వాలిటీ స్టిచ్చింగ్ అయితే ఉంటుందండి బొటిక్ స్టైల్లో. అలాగే ఇవన్నీ కూడా ఒకటే సైజు ఉంటాయండి. మా పెద్ద పాప మాన్విక కోసం reference డ్రెస్సెస్ డిజైన్ చేస్తాం కాబట్టి తన సైజులోనే ఉంటాయి. నేను సైజెస్ అయితే ఒక్కసారి మెన్షన్ చేస్తాను. షోల్డర్ నుంచి ఫ్లోర్ లెంత్ వచ్చేసి 40 ఇంచెస్ ఉంటుందండి. దానికి తగ్గట్టుగానే సైజెస్ అయితే ఉంటాయి. ఏదైనా డౌట్గా ఉంది అనుకుంటే మాత్రం ఒకసారి వాట్సాప్ చేసి క్లియర్ చేసుకున్న తర్వాతనే పర్చేస్ చేయండి. కానీ హడావిడిగా తీసుకోవడం, ఆ తర్వాత ఇలా ఉంది అలా ఉంది అని ఎక్స్చేంజ్ రిటర్న్ అంటే మాత్రం అలా ఉండదండి. అలాగే ఇవి ఓన్లీ వెబ్సైట్లోనే పెడతాను, ఎందుకంటే సింగిల్ పీసెస్ ఉంటాయి. మళ్ళీ డబుల్ పేమెంట్స్ అవ్వడము, ఒక్కొక్కరు అడుగుతారు కానీ పేమెంట్ నెక్స్ట్ డే వేయడం అలా ఉంటుందండి. తర్వాత మేము డబ్బులు వేసాం కదా ఎందుకు ఇవ్వరు, ఇంకొకటి స్టిచ్చింగ్ చేసి ఇవ్వండి, అలా చాలా ఇష్యూస్ అవుతుంటాయి. అందుకనే ఓన్లీ వెబ్సైట్లోనే పెడుతున్నాను. మన దగ్గర స్టిచ్చింగ్ అయితే అవైలబుల్గా లేదు. ఓన్లీ reference డ్రెస్సెస్ డిజైన్ చేయడం కోసమే మనకి చాలా టైం పడుతుంది. అలాంటిది మేము కస్టమైజ్ చేయాలంటే మాది ఫ్యాబ్రిక్స్ కాబట్టి ఇంకా అలా అయితే ఏం లేదండి కస్టమైజేషన్. ఓన్లీ ఇప్పుడు వీడియోలో చూపించినవి మాత్రమే డిస్కౌంట్లో సేల్ ఉంటుంది. ఒకవేళ మీకు డ్రెస్సెస్ కావాలి, స్టిచ్ డ్రెస్సెస్ కావాలనుకుంటే మాత్రం మన ఛానల్ ఇంకొకటి ఉంది కదా, Cndu Outfits, అందులో నేను ఎవ్రీ వీక్ కానీ ఒక 15 డేస్కి కానీ డ్రెస్సెస్ అయితే పెడుతున్నాను. 1 to 9 years sizes అయితే అవైలబుల్గా ఉంటాయి. మీకు కావాలనుకున్నవి అలా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అందులో కూడా కస్టమైజేషన్ అయితే ఏం లేదండి. ఒక ప్యాటర్న్ నేను ఇచ్చి అదే మోడల్లో అన్నీ స్టిచ్ చేస్తాను, అలా ఉంటుంది. మీకు కావాలనుకుంటే అలా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అవి కూడా వెబ్సైట్లోనే అవైలబుల్గా ఉంటాయి. మీకు ప్రీవియస్గా చూపించిన వీడియోస్లో ఫ్యాబ్రిక్స్ కావాలన్నా ఏదైనా మీకు ఏవి అవైలబుల్గా ఉన్నాయి అవన్నీ కూడా మీకు వాట్సాప్ చేయడం కంటే వెబ్సైట్లో ఒక్కసారి సెర్చ్ చేశారనుకోండి అన్నీ మీకు క్లియర్గా వస్తుంది కాబట్టి బల్క్గా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మీకు కూడా ఏ డ్రెస్సెస్ అవైలబుల్గా ఉన్నాయి, ఏ ఫ్యాబ్రిక్స్ అవైలబుల్గా ఉన్నాయి అన్నీ విజిబుల్లో ఉంటుంది కాబట్టి చూస్ చేసి తీసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. అలా మాకు పర్చేస్ చేయడం రావట్లేదు అనుకుంటే మాత్రమే వాట్సాప్ చేయండి ఫ్యాబ్రిక్స్ కోసం. ఈరోజు వీడియోలో మాత్రం అలా ఆప్షన్ అయితే ఏం లేదండి, ఓన్లీ వెబ్సైట్లోనే పెడుతున్నాను. అలాగే ప్రతి ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గానే ఉంటుందండి. ఇప్పుడు నేను చూపించే ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా రన్నింగ్లో ఉన్న ఫ్యాబ్రిక్సే, కాకపోతే reference డ్రెస్సెస్ అయితే మేము ఉంచుకోలేం కాబట్టి ఇలా డిస్కౌంట్లో తీసేస్తూ ఉంటాం. అలాగే ఈరోజు కలెక్షన్ చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీలో ఉంటుంది. ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ కావాలనుకుంటే మాత్రం ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి, ప్రతి ఫ్యాబ్రిక్ డీటెయిల్ ఉంటుంది. ఈ డ్రెస్ డీటెయిల్స్ కూడా ఇంకా డెప్త్గా ఉంటుంది. నేనైతే రఫ్గా ఇప్పుడు చూపిస్తాను కానీ డెప్త్గా అయితే ఏం చెప్పట్లేదు, జస్ట్ ఫ్యాబ్రిక్ మెన్షన్ చేస్తాను. ఇదైతే మనకి కాస్మోస్ సిల్క్లో వచ్చి కలంకారీ డిజైన్ అండి.
పెసర్ గ్రీన్ కలర్ ఇదైతే క్రాప్ టాప్ లెహెంగా ఇచ్చాను. ప్రతి దానికి క్యానిక్ అండ్ డబుల్ లైనింగ్ అయితే ఉంటుంది. చాలా క్వాలిటీలో ఉంటుందండి స్టిచ్చింగ్ అయితే. పెసర్ గ్రీన్ కలర్కి మస్టర్డ్ కలర్లో బ్లౌజ్, ఇదైతే క్రాప్ టాప్ వస్తుంది. ఇప్పుడు బిట్స్ వర్క్ పర్ల్స్తో ఇలా వర్క్ వస్తుంది. ఇలా స్లీవ్స్ కూడా ఇచ్చాను. బ్యాక్ అయితే టై చేసుకోవడం కోసం కింద ఇలా ఉంటుంది, పైన మాత్రం బటన్స్ వస్తాయి. క్రాప్ టాప్ లెహెంగా అండి, హాఫ్ బ్లౌజ్ ఇదైతే నేను మెన్షన్ చేస్తున్నాను. ఫొటోస్ కూడా నేను స్క్రీన్ పైన అయితే యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలా ఉంటుంది డ్రెస్ అయితే, పెసర్ గ్రీన్కి మస్టర్డ్ కాంబినేషన్. సేమ్ ఇందులోనే మనకి వైలెట్ రెడ్ కాంబినేషన్లో ఉందండి. ఇది కూడా సేమ్ ప్యాటర్న్ క్రాప్ టాప్ లెహెంగాలోనే ఇచ్చాను. ఇది చూడండి లెహెంగా ఆల్రెడీ లేస్ కూడా వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ మాత్రం ప్రజెంట్గా అవైలబుల్గా లేదండి, స్టాక్ అవుట్లో ఉంది. ఇది red colour blouse, crop top. ఇది కూడా స్లీవ్స్ అయితే క్యాప్ స్లీవ్స్లో ఇచ్చాను. బ్యాక్ సైడ్ ఇలా టై చేసుకోవడం కోసం మనకి కర్వ్ డిజైన్లో ఇలా ఇచ్చాను. మీకు కావాలనుకుంటే దుపట్టా కూడా తర్వాత యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఈ prices, actual prices, discount prices అయితే స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. ప్రతి డ్రెస్సెస్కి కూడా కోడ్ కూడా ఇస్తానండి. ఏ డ్రెస్ కావాలంటే అదే మీరు సెర్చ్ చేసుకున్నా కూడా మనకి వెబ్సైట్లో ఈజీగా పర్చేస్ చేసుకోవడానికి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి రోమన్ సిల్క్లో క్రాప్ టాప్ లెహెంగా, ఇది కూడా మీకు చూపిస్తాను. రామా కలర్ అండి లెహెంగా వచ్చేసి ఎంత బాగుంది చూడండి, రోమన్ సిల్క్లో వస్తుంది. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసి క్రాప్ టాప్ సేమ్ ఫ్యాబ్రిక్లోనే సెల్ఫ్ డిజైన్లో ఇలా తీసుకున్నాము. మనకి ప్యాటర్న్ వచ్చేసి సింపుల్ ప్యాటర్న్ ఇచ్చాము. బ్యాక్ టై చేసుకోవడం కోసం బ్యాక్ ఓపెన్ ఉంటుందండి ఆల్మోస్ట్. ఫ్రంట్ పార్ట్లో మనకి ఇలా వస్తుంది. బ్యాక్ అయితే ఇలా పాట్ నెక్ లాగా ఇచ్చాను. సేమ్ సెల్ఫ్ ఫ్యాబ్రిక్తోనే యోక్ పార్ట్ లాగా అంటే క్రాప్ టాప్ ఇచ్చాను అనమాట. ఇది రామా కలర్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే మెహందీ కలర్ అండి. ఇది షార్ట్ ఫ్రాక్ చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అయితే అన్నీ కూడా సూపర్ అండి. ఇలా వస్తుంది షార్ట్ ఫ్రాక్, ఫ్లఫీగా ఉంటుంది. మీకు ఫ్లేర్ కూడా లెహెంగాకి ఎంత ఫ్లేర్ తీసుకున్నానో అదే 3 మీటర్స్లో షార్ట్ ఫ్రాక్ కూడా తీసుకున్నాను. ఇలా స్ట్రిప్స్ వచ్చేసి ప్లీట్స్ కూడా వస్తాయి. బ్యాక్ అయితే మనకి ఇన్విజిబుల్లో జిప్ ఉంటుంది. మొత్తం డ్రెస్ వచ్చేసి ఇలా వస్తుందండి. ప్లీట్స్ వచ్చి చాలా బాగుంటుంది. ఇది కూడా కంఫర్టబుల్గా ఉంటుంది డ్రెస్. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్, ఇది కూడా క్రాప్ టాప్ లెహెంగాలో ఇచ్చాను. చాలా ప్లఫీగా మనకి డబుల్ లైనింగ్ వేసి can can వేసినా కూడా లైట్ వెయిట్గానే ఉంటుందండి. అలా స్టిచ్చింగ్ ఉంటుంది మనది. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసి క్రాప్ టాప్, ఏదైతే వర్క్ వచ్చిందో అది యోక్ పార్ట్లో ఇలా తీసుకున్నాను. సింపుల్ ప్యాటర్న్, బ్యాక్ ఓపెన్ ఉంటుంది, సింపుల్గా ఇచ్చాను అనమాట. మీకు ఒకవేళ ఓనీ యాడ్ చేసుకోవాలనుకుంటే కాంట్రాస్ట్ కలర్లో చూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఇదైతే లాంగ్ ఫ్రాక్, ఒకటి షార్ట్ ఫ్రాక్, ఒకటి లాంగ్ ఫ్రాక్, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఒకే ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ మోడల్స్ అయితే డిజైన్ చేశాను. ఎందుకంటే మీకు లుక్ తెలుస్తుంది కదా అనేసి మోడల్స్కి ఒక కలర్కి ఒక మోడల్ లాగా డిజైన్ చేశాను.
ఇదైతే pink colour, puff sleeves, front మనకి సేమ్ ఇందాక ప్యాటర్న్ ఎలా వచ్చిందో అలానే ఇచ్చానండి. వర్క్తో యోక్ పార్ట్ వస్తుంది, బ్యాక్ సైడ్ ఇన్విజిబుల్ జిప్ ఉంటుంది. ఇది లాంగ్ ఫ్రాక్లో వస్తుందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి టస్సర్ సిల్క్లో మనకి ప్యారెట్ థీమ్లో అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది చూడండి, బ్లాక్ కలర్ లాంగ్ ఫ్రాక్ ఇచ్చాను అనమాట. యోక్ పార్ట్కి వర్క్ కూడా ఇచ్చానండి, బిట్స్ వర్క్, హ్యాండ్ వర్క్ వస్తుంది, మగ్గంకి ఫిక్స్ చేసి చేసిన వర్క్ అనమాట. సింపుల్ లాంగ్ ఫ్రాక్ ఇంకా పఫ్ స్లీవ్స్ అయితే ఇచ్చాను. ఫ్రంట్ ఆల్రెడీ మనకి వర్క్ ఉంది కాబట్టి బాగా హైలైట్ అవుతుంది. కింద ప్యారెట్స్ కానివ్వండి, ప్రింట్ చాలా బాగుంటుందండి. ఇలా వస్తుంది మనకి బ్లాక్ కలర్ ఇదైతే. ఇందులోనే కలర్స్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్. ఇదైతే క్రాప్ టాప్ లెహెంగా లాగా డిజైన్ చేశాను. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అయితే సూపర్ అండి. ఏ కలర్కి ఆ కలరే చాలా బాగా వచ్చింది ప్రింట్ అనేది. ఇది పర్పుల్ కలర్. దీనికి బ్లౌజ్ వచ్చేసి సేమ్ మనకి వర్క్తోనే వస్తుంది. వీటికి సేమ్ ప్యాటర్న్స్, కాకపోతే కలర్ కాంబినేషన్సే డిఫరెన్స్. స్లీవ్లెస్సే ఇచ్చాను, కాకపోతే షోల్డర్ పైన ఇలా ప్లీట్స్ అయితే యాడ్ చేశాను. బ్యాక్ ఇలా ప్యాటర్న్ ఇచ్చాను అనమాట. సింపుల్ అండి, సింపుల్గానే ఉంటాయి కానీ బాగుంటుంది డిజైన్. చూడండి ఇలా వస్తుంది. అంటే వర్క్ని బట్టి, డిజైన్ని బట్టి అది ఎలా డిజైన్ చేస్తే బాగుంటుంది అనేసి ఒక్కో మోడల్, అంటే ఆ డిజైన్కి ప్రింట్కి ఎలా అయితే మ్యాచ్ అవుతుంది దాన్ని బట్టి నేను డిజైన్ చేస్తుంటానండి. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. సేమ్ డిజైన్లో క్రీమ్ గోల్డ్ కలర్ అండి, సేమ్ ప్యాటర్న్ వస్తుంది మనకి. ప్యారెట్స్ అదంతా సేమ్ ఉంటుంది, కలర్స్ మాత్రం డిఫరెంట్. లాంగ్ ఫ్రాక్లో ఇచ్చాను ఇది మాత్రం. షోల్డర్కి స్ట్రిప్ లాగా ఇచ్చి ప్లీట్స్ ఇచ్చానండి. ఇలా స్లీవ్స్ సింపుల్ ప్యాటర్న్ ఇలా వస్తుంది మనకి. చూడండి ఇక్కడ మనకి వర్క్ వచ్చింది కాబట్టి బాగా హైలైట్ అయింది. మన కింద కూడా సేమ్ ఫ్లేర్ అదంతా కూడా సేమ్ తీసుకున్నాను. లాంగ్ ఫ్రాక్లో ఇలా వస్తుంది, బాగుంటుంది వేసిన తర్వాత. వేసుకున్న తర్వాత ఎలా ఉన్నాయనేసి ఫొటోస్ కూడా మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇదైతే క్రాప్ టాప్ లెహెంగా రామా కలర్లో అండి. చూడండి ఎంత బాగున్నాయి, ప్రతి కలర్ బాగుంది, ప్రతి డిజైన్ కూడా బాగా వచ్చింది. అంటే మోడల్స్ అన్నీ కూడా దీనికి అదే మ్యాచ్ అయిపోయాయి. బ్లౌజ్ వచ్చేసి వీ నెక్లో పాట్లీ బటన్స్ వచ్చేలాగా ఇచ్చాను. వీ నెక్లో ఫ్రంట్ బ్యాక్ సేమ్ అండి. టై డీప్ ఉంది కాబట్టి డోరీస్ కూడా ఇలా బ్యాక్ సైడ్ ఇచ్చాను. సింపుల్ ప్యాటర్న్ ఇది కూడా రామ కలర్లో వర్క్ వచ్చింది కాబట్టి బాగా హైలైట్ అయిపోయింది. నెక్స్ట్ కలర్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి. లేని కలర్స్ ఆల్మోస్ట్ ఒక దాంట్లో ఒకటి రిపీట్ కాకుండా డిజైన్ చేశాను ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా. ఇది వచ్చేసి రాయల్ బ్లూ చూడండి, బ్రైట్ కలరు చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్ కాబట్టి మీకు షేడ్ అవ్వడం అలా కూడా ఉండదు. బ్లౌజ్ వచ్చేసి క్రాప్ టాప్ ఇచ్చాను, వర్క్తో ఇలా ఉంటుంది. ప్లీటెడ్ మోడల్లో స్లీవ్స్, బ్యాక్ అయితే బటన్స్ ఉంటుంది, కింద మాత్రం టై చేసుకోవడం కోసం డోరీస్ ఇచ్చాను. ఇలా వస్తుంది మనకి రాయల్ బ్లూ కలర్. టస్సర్ సిల్క్కి డిజిటల్ ప్రింట్ అండి. షేడ్ అవ్వడం అలా ఏమి ఉండదు, మీకు ఏ ఇష్యూస్ కూడా రాదు. చాలా బాగుంటుంది టస్సర్ ఫ్యాబ్రిక్. నెక్స్ట్ వచ్చేసి అదే ఫ్యాబ్రిక్లో ఇంకొక ప్రింట్, కలంకారీ ప్రింట్ డ్యూయల్ షేడ్లో ఇచ్చానండి.
చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగా రన్ అవుతుంది. కలరు ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చింది. వైన్ కలర్కి కింద బిస్కెట్ కలర్లో టెంపుల్ బార్డర్ కూడా వస్తుందండి. బాడీతో మనకి ఫుల్ లెహెంగా, బ్లౌజ్ వచ్చేసి ఫుల్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కలర్లోనే బాడీ కూడా ఇచ్చాను, ఎందుకంటే బయటకు వచ్చినా కూడా ఆడుగా కనిపించకుండా ఉండడానికి. ఈ ఒక పార్ట్లో కూడా మనకి ఇలా డిజైన్ వస్తుంది, మగ్గం వర్క్తో వస్తుందండి. కిందంతా ప్రింట్, బ్లౌజ్కి మాత్రం వర్క్తో ఇచ్చాను. కొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది, చాలా తక్కువ బడ్జెట్లో మనకి ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది అనేసి ఇలా ఇచ్చాను. మనకి పైన కలర్ మాత్రమే చేంజ్ అవుతూ ఉంటుంది, సేమ్ కింద పైన బ్లౌజ్ కింద ప్యాటర్న్ అంతా సేమ్ ఉంటుందండి. ఇందులోనే మనకి kerosene blue colour full blouse, ఇది కూడా సేమ్ ప్యాటర్న్ చూడండి, మీకు ఒకటి చూస్తే అర్థమైంది కదా, ఇలా వస్తుంది. సేమ్ బిస్కెట్ కలర్లో మనకి కింద హాఫ్ వరకు కలంకారీ ప్రింట్ వస్తుంది, పైన కలర్ మాత్రమే నేను చేంజ్ చేస్తూ వచ్చాను. దీనికి కూడా ఫుల్ బ్లౌజ్ ఇలా మనకి ప్లీట్స్ 2 స్టెప్స్ వచ్చేలాగా ఇచ్చాను, 2 లేయర్స్ అనమాట. ఇలా కొంచెం పెద్ద సైజులో, దానిపైన ఇంకొక స్టెప్ చిన్న సైజులో ఇచ్చాను. ప్లీటెడ్ మోడల్లో మనకి స్లీవ్స్ వస్తాయి. ఇది కూడా full blouse, blue colour. Blue కలర్కి సేమ్ బ్లౌజ్ కలర్, కింద ప్యాటర్న్ కలర్ సేమ్ ఉంటుందండి, పైన కలర్ మాత్రమే చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి ఎల్లో, చాలా బాగుంది. ఇది కూడా కలర్ చూడండి ఎంత బ్రైట్గా సూపర్గా వచ్చిందో. ఇవేవి కూడా మనకి కలర్ షేడ్ అవ్వవు, ఎందుకంటే డిజిటల్ ప్రింట్, అందుకే నేను మెన్షన్ చేస్తున్నాను. ఎల్లోకి సేమ్ బిస్కెట్ కలర్. ఇది హాఫ్ బ్లౌజ్, క్రాప్ టాప్ ఇచ్చాను. ఫ్రంట్ పార్ట్లో మొత్తం కూడా వర్కే వస్తుందండి ప్రతిదానికి కూడా. బ్యాక్ అయితే సింపుల్ ప్యాటర్న్ ఇచ్చాను. స్లీవ్స్కి pleated model, crop top lehenga వస్తుంది. ఇది ఇలా వస్తుంది. అలాగే ఇందులో ఇంకొక కలర్ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే మెరూన్ కలర్ అండి. పైన అంతా కూడా మనకి మెరూన్ వస్తుంది, కింద బిస్కెట్ కలర్, బ్లౌజ్ కూడా మనకి బిస్కెట్ కలర్లోనే ఉంటుంది. అన్నిటికీ బ్లౌజ్ సేమ్ ఇచ్చాను, కింద కూడా సేమ్ ఇచ్చానండి. కొంచెం డ్యూయల్ షేడ్లో కలంకారీ ప్రింట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది అనేసి నేను ఇలా డిజైన్ చేశాను. ఇది crop top, back side tie చేసుకోవడం కోసం కింద ఉంటుంది డోరీ, పైన మాత్రం బటన్స్ వస్తాయి. ఇది కూడా చాలా మంచి మంచి కలర్స్ ఇచ్చానండి. డార్క్కి లైట్ కలర్ అయితే మ్యాచ్ అవుతుందని ఇలా కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చాను. నెక్స్ట్ వచ్చేసి పట్ట చిత్రాలు మనకి వర్క్తో వస్తుంది, కంప్లీట్ వర్కే అండి. లెహెంగాకి బ్లౌజ్కి మొత్తం కూడా మగ్గం వర్క్తో వస్తుంది. ఇలా మొత్తం చూడండి, బార్డర్ టైప్లో వచ్చేసి కింద టెంపుల్ బార్డర్ ఉంటుంది, కానీ ప్రింట్నే నేను ఇలా పటచిత్ర థీమ్లో తీసుకొని మొత్తం డిజిటల్ ప్రింట్ వేయించాను. హెవీగా చాలా గ్రాండ్గా ఉండేలాగా బీట్స్ వర్క్ కూడా నేను మగ్గం వర్క్ తోటి చేయించాను. చాలా గ్రాండ్గా ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి, క్రాప్ టాపే మనకి థీమ్ లాగా ఉంటుంది కాబట్టి ఇలా డిజైన్ చేశాను. బ్యాక్ మనకి బటన్స్ ఇలా వస్తాయి. ఓపెన్ అనేది ఇక్కడ ఉంటుందండి, ఇవి మనం ఓపెన్ చేసుకోవచ్చు, బటన్స్ ఇలా వస్తుంది. క్రాప్ టాప్ లెహెంగా ఇదైతే.
చూడండి ఎంత బాగుంది. రెడ్ కలర్ అండి, ఇదైతే మంచి బ్రైట్ రెడ్లో ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ క్రష్లో డ్రెస్సెస్ అండి. ఇదైతే మొత్తం గ్రాండ్గా వర్క్ వచ్చిందని నేను లెహెంగా డిజైన్ చేశాను. ప్రీవియస్గా మీరు చూస్తే అర్థమవుతుంది. ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్, బ్లౌజ్ మాత్రం ప్లెయిన్లో ఇచ్చాను. ఇలా వస్తుంది, స్ట్రిప్స్ ఇచ్చేసి సింపుల్గా గ్రాండ్గా మనకి బొటిక్ స్టైల్లో ఉండేలాగా ఇలా డిజైన్ చేశాను. చాలా బాగుంది చూడండి. బ్లౌజ్ ప్లెయిన్గా ఉంది కాబట్టి మనం ప్లీట్స్ ఎన్ని పెట్టినా కూడా లుక్ అనేది బాగుంటుంది. లెహెంగాకి వర్క్, బ్లౌజ్ మాత్రం ప్లెయిన్తో ప్లీట్స్ ఎక్కువ ప్లీట్స్ వచ్చేలాగా ఇచ్చాను. లుక్ బాగుంటుంది. పిల్లలు కదండి, ఎలా వేసినా కూడా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్. ఇదైతే 3 లేయర్స్ లాగా ఇచ్చానండి, స్టెప్స్ లాగా. చూడండి లెహెంగా అంతా కూడా మనకి ఇక్కడ ఒక స్టెప్, ఇక్కడ ఒక స్టెప్, కింద ఒక స్టెప్, 3 స్టెప్స్లో ఇచ్చాను బ్లాక్ కలర్. అన్నిటికి కూడా మీకు can can ఉంటుంది, డబుల్ లైనింగ్ కూడా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. బ్లౌజ్ మాత్రం మనకి ఆల్టర్ నెక్తో ఇచ్చాను. బ్యాక్ సైడ్ మనకి ఇలా పెట్టుకోవచ్చు, ఓపెన్ ఉంటుంది, బ్యాక్లెస్ బ్లౌజ్ అనమాట. ఇక్కడ బటన్స్ ఉంటాయి, బ్యాక్ పైన అంతా కూడా మనకు ఓపెన్ ఉంటుంది. చాలా మోడర్న్గా చాలా బాగుంటుంది, పార్టీ వేర్గా చాలా బాగుంటుంది. బ్లౌజ్కి మనకి వర్క్ వస్తుంది. ఇది ఒక లెహెంగా. నెక్స్ట్ కలర్ వచ్చేసి లావెండర్ అండి. ఇందులోనే ఇది కూడా నేను లెహెంగా మోడల్లోనే డిజైన్ చేశాను. లేయర్స్ మనకి హ్యాంకీ కట్లో ఇచ్చాను అనమాట. మొత్తం 3 లేయర్స్ ఇచ్చి హ్యాంకీ కట్లో మీకు చూస్తే అర్థమవుతుంది చూడండి లెహెంగా అంతా కూడా ఎంత బాగా వచ్చిందో. హ్యాంకీ కట్ కాబట్టి మీకు లేయర్స్ అనేది బాగా తెలుస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది మనకి. ఇలాంటి ఫ్యాబ్రిక్స్కి ఇలా డిజైన్ చేసుకుంటే బాగుంటుంది. ఎడ్జెస్లో can can Lay's కూడా ఇవ్వడం వల్ల మనకు ఆ షార్ప్ ఎడ్జెస్ అదంతా కూడా నీట్గా తెలుస్తుంది అనమాట. ఈ హ్యాంకీ కట్ అనేది బాగా తెలుస్తుంది. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వర్క్తో ఇచ్చాను. స్లీవ్స్కి కూడా హ్యాంకీ కట్లోనే లేయర్స్ వస్తాయి, స్లీవ్స్కి ఇలా వస్తుంది. వర్క్ అంతా కూడా మనకి యోక్ పార్ట్లో ఇచ్చాను. బ్యాక్ ఇలా ఇచ్చాను రౌండ్ ప్యాటర్న్. ఇది లావెండర్ కలర్, పార్టీ వేర్గా మనకి ఫోటోషూట్స్కి చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్స్ అయితే అన్ని కలర్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో. ఇదైతే షార్ట్ ఫ్రాక్లో డిజైన్ చేశాను. సైడ్ మాత్రం స్లీవ్ ఉంటుంది, ఒకటి స్లీవ్లెస్లో ఉంటుంది. చాలా మోడర్న్గా డిజైన్ చేశాను. ఇది వచ్చేసి స్లీవ్ ఇలా వస్తుంది, పఫ్ స్లీవ్ లాగా. కింద చూడండి మనకి ఇక్కడ లోపల అటాచ్ చేసేసరికి లుక్ ఇలా మనకి బెలూన్ టైప్లో వస్తుందండి. చాలా బాగుంటుంది. వర్క్ అయితే యోక్ పార్ట్లో ఇచ్చాను, కిందంతా కూడా ప్లెయిన్. దీనికి కూడా సేమ్ ఫ్లేయర్. మనకి ఎన్ని ప్లీట్స్ వచ్చాయి చూడండి, అంత దగ్గర దగ్గరగా ప్లీట్స్ ఉన్నాయి. మనకి ఏదైనా లుక్ బాగుండాలనుకుంటే ఎక్కువ ప్లీట్స్ పెట్టుకొని మనం ఎక్కువ ఫ్లేర్ ఇస్తేనే ఆ లుక్ అనేది ఇంకా బాగా తెలుస్తుంది, ప్లఫీగా కనపడుతుంది. మెయిన్ ఫంక్షన్స్, మెయిన్ అకేషన్స్ ఉన్నాయనుకోండి, ఎక్కువ ఫ్లేర్తో యూస్ చేస్తేనే లుక్ బాగుంటుంది. Can can ఉంది, ప్రతిదానికి కూడా డబుల్ లైనింగ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ని బట్టి ఒకదానికి క్రేప్, ఒకదానికి కాటన్ అలా ఇచ్చామన్నమాట. కానీ ప్రతి దానికి లోపల మాత్రం ప్యూర్ కాటన్ లైనింగ్ ఉంటుందండి. మనకి ఏదైనా ట్రాన్స్పరెంట్గా అలా ఉన్న వాటికి, ఇలా ఫ్యాన్సీ వాటికి మాత్రం క్రేప్ కానీ సాటిన్ శాంటూన్ అలా కూడా యాడ్ చేస్తాము. అలా డబుల్ లైనింగ్ ఉంటుందండి. చాలా క్వాలిటీగా ఉంటుంది మీకు స్టిచ్చింగ్ కానీ అంతా కూడా. సైజెస్ అన్నీ కూడా మనకి 7 ఇయర్స్ సైజు, మా పెద్ద పాప మాన్విక ఉంది కదా, తన సైజులోనే ఉంటాయి. మళ్ళీ కూడా మెన్షన్ చేస్తున్నాను, షోల్డర్ నుంచి ఫ్లోర్ లెంత్ వచ్చేసి 40 ఇంచెస్ ఉంటుందండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే క్లియర్ చేసుకున్న తర్వాతనే పర్చేస్ చేయండి, కానీ ఒకసారి పర్చేస్ చేసిన తర్వాత రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ అస్సలు ఉండదు. ఇంతే అండి ఈరోజు కలెక్షన్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం ప్రతి డ్రెస్కి కూడా నేను కోడ్ అయితే స్క్రీన్ పైన యాడ్ చేస్తున్నాను. Actual price, after discount price నేను మెన్షన్ చేస్తాను. మీకు డైరెక్ట్గా అదే కోడ్ వెబ్సైట్లో సెర్చ్ చేసినట్లయితే మీకు అదే ప్రోడక్ట్ ఓపెన్ అయిపోతుంది, ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. ప్రీవియస్గా ఉన్న ఫ్యాబ్రిక్స్ కావాలన్నా కూడా ఒకేసారి మీరు చూస్ చేసి తీసుకోవడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇలా కాదు ఫ్యాబ్రిక్స్ తీసుకోవాలి, ఒకే దగ్గర మేము అన్నీ మ్యాచ్ చేసి చూసుకొని తీసుకుంటాం, ఫ్యాబ్రిక్ కూడా ఆన్లైన్లో మేము నమ్మము అనుకుంటే డైరెక్ట్గా స్టోర్కి వచ్చేసేయండి. స్టోర్ లొకేషన్ వచ్చేసి కూకట్పల్లికి దగ్గరలో ఉన్న Gajula Ramaram. Store location link అలాగే వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే యాడ్ చేస్తాను. ఒకవేళ ఇంకా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank you.